ఎగ్జామ్స్కి చదువుకోమని ప్రేమ ధీరజ్ చేతిలో బుక్ పెడితే ఆయన మాత్రం ప్రేమ ఒళ్ళో తల పెట్టి నిద్రపోతాడనమాట. బాగా అలసిపోయినట్టున్నాడు, పడుకునేసాడని అనుకుంటూ ధీరజ్ తలని నిమురుతూ అలాగే నిద్రపోమన్నట్టు చెప్తూ ఉంటుంది. అయితే రాత్రంతా అలాగే కూర్చొని ఉంటుంది, చదవను కూడా చదవదనమాట. అయితే నిద్ర లేస్తే ఎగ్జామ్స్. అయితే ఈ ప్రేమ బాగా చదివేసిన దానిలాగా ఏంట్రా ఎగ్జామ్ హాల్లో అంతా ఓకేనా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి ఓకే, ఒక్క క్వశ్చన్ చదివింది లేదు, ఏం రాయాలో ఏమో అన్నట్టు ధీరజ్ చెప్తూ ఉంటే, సరే నేను చూపిస్తాను రాసుకో అని ప్రేమ చెప్తుంది. ఆ కాన్ఫిడెంట్ని చూసి ధీరజ్ నిజంగా బాగా చదివినట్టుంది, అన్ని క్వశ్చన్స్ వచ్చినట్టున్నాయి, బాగా రాసేసిందని ప్రేమ పేపర్స్ చూసి రాస్తూ ఉంటాడు. అయితే ఇన్విజిలేటర్ చూసి వీళ్ళిద్దరిని లేపి మీ ఇద్దరు పేపర్స్ ఇవ్వండి అని చెప్పి చూస్తే ఆ పేపర్ మీద ఈ ప్రేమ ఏం చేసి ఉంటుందంటే ధీరజ్ బొమ్మ వేసి పెట్టుంటుందన్నమాట. అంటే తను కూడా చదవలేదు, ధీరజ్ చదవలేదు, ఇంకేం చేయాలో అర్థంగా వచ్చిన వరకు రాసి మిగిలినవన్నీ ధీరజ్ గురించి కవితలు, ప్రేమ పాఠాలు అన్నట్టు రాసుకుని ఉంటుంది. అది చూసిన ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వేదో పెద్ద చదివిన దానిలాగా బిల్డప్ ఇచ్చావు కదా, మొత్తం ఓకేనా అంతా ఇంత అని, మరి ఏం చేసావు ఇక్కడ అంటూ ధీరజ్ ప్రేమ ఆన్సర్ షీట్ని చూసి షాక్ అవుతాడనమాట. ఇక ప్రేమ కూడా తల దించుకుంటున్నట్టు సారీ రా అన్నట్టు ఫేస్ పెడుతుంది. మొత్తం మీద వీళ్ళిద్దరి మధ్యన ట్విస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు.